జిల్లాలకు yellow alert.
Welcome back to Bammagari Muchatlu.
Laddu ప్రసాదాలను అపవిత్రం చేసిన వ్యవహారం కాకరేపుతుండగానే మాజీ సీఎం జగన్ తిరుమలకు వస్తుండడం మరింత మంట రాజేస్తోంది. ఐదేళ్లుగా తన చేష్టలు, లడ్డూ కల్తీపై తన మాటలతో హిందూ భక్తుల మనోభావాలు గాయపరిచిన జగన్ను తిరుపతిలో అడుగు పెట్టనీయబోము అని హిందూ సంఘాలు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది.
ఈరోజు శుక్రవారం అంటే అమ్మవారికి పూలు పెడదాము.
తిరుపతి పరిధిలో థర్టీ పోలీస్ యాక్షన్ విధించింది. ఆయన విమానం దిగే రేణిగుంట విమానాశ్రయం నుంచి అలిపిరి వరకు భారీ ఎత్తున బలగాల్ని మోహరించింది. శ్రీవారి లడ్డూ కల్తీ వ్యవహారం అప్పటి టీటీడీ పాలకవర్గం జగన్ పూర్తిగా ఆత్మరక్షణలో పడేసింది. ఈ నేపథ్యంలో జగన్ తిరుమలలో శ్రీవారిని దర్శించుకునేందుకు ఇవాళ రాత్రి తిరుపతికి చేరుకోనున్నారు. ఇక అక్కడి నుంచి తిరుమల వెళ్తారు. రేపు ఉదయం శ్రీవారిని దర్శించుకుని మధ్యాహ్నం నుంచి బయలుదేరి బెంగళూరుకు వెళ్తారు.
అయితే తిరుమల పవిత్రతను దెబ్బతీసిన జగన్ కొండకు రాకూడదంటూ బీజేపీ, హిందూ సంఘాలు హెచ్చరికలు జారీ చేశాయి. డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతే తిరుమలలో స్వామిని దర్శించుకోవాలని కూటమి పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. జగన్ను అడ్డుకునేందుకు సన్నద్ధమవుతున్నాయి. జగన్ తిరుమలకు రావద్దని, వస్తే అడ్డుకుని తీరుతామన్నారు. హిందుస్థాన్ పార్టీ వ్యవస్థాపకులు తుమ్మ ఓంకార్ ఆధ్వర్యంలో పలువురు స్వామీజీలు తిరుపతిలోని గరుడ సర్కిల్ వద్ద నిన్న సాయంత్రం నిరసన ప్రదర్శన చేశారు. Go back Jagan, save Tirumala నినాదాలతో ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు.
రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
క్రైస్తవుడైన జగన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ తిరుమలకు అనుమతించబోమన్నారు శ్రీనివాసానంద సరస్వతి స్వామి. అయినప్పటికీ జగన్ తిరుమలకు వెళ్లాలని ప్రయత్నిస్తే తాము కూడా ఏ పరిస్థితులకైనా సిద్ధంగా ఉన్నామని, అడ్డుకొని తీరుతామని అన్నారు. శాంతి భద్రతల సమస్య తలెత్తితే జగన్ బాధ్యత వహించాల్సి ఉంటుంది అన్నారు.
రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
తమ హిందూ ధర్మానికి, వెంకటేశ్వర స్వామికి కళంకం తెచ్చినా, ప్రసాదాన్ని పాడు చేసినా, తమ తిరుమల క్షేత్రాన్ని వ్యాపార కేంద్రంగా చేసిన జగన్మోహన్ రెడ్డిని ఒక్క అడుగు కూడా ముందుకు అని వార్నింగ్ ఇచ్చారు.
రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచె పట్టు చీరలున్నవి, నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది.
జగన్ నిర్వాకంతో హిందువులందరం తీవ్రంగా గాయపడ్డామని తెలిపారు. ఇక తిరుమలకు వస్తానంటూ మళ్లీ మమ్మల్ని రెచ్చగొట్టొద్దు అన్నారు. తమ గాయాలపై కారం చల్లొద్దు అని హితవు పలికారు.
నువ్వు కట్టుకోను కంచె పట్టు చీరలున్నవి, ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి.
ప్రభుత్వంలో రెండు వందల యాభైకి పైగా ఆలయాలపై దాడులు జరిగినప్పుడు నాడు సీఎంగా జగన్ ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు అని గుర్తు చేశారు. హిందువులకు ఎవరూ కనిపించేలా ఒక్క మాట కూడా మాట్లాడలేదు అన్నారు. ఇక ఇంకోవైపు జగన్ పర్యటన కోసం జిల్లా వైసీపీ నేతలు భారీ ఎత్తున జగన్ పర్యటనకు ప్రయత్నిస్తున్నారు.
రావమ్మ నువ్వు రావాలమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
ఈ నేపథ్యంలో తిరుపతిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. జగన్ విమానం దిగే రేణిగుంట విమానాశ్రయం నుంచి అలిపిరి వరకు పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు.
నువ్వు రావాలమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
జిల్లాలో రెండు రోజుల పాటు పోలీస్ కల్తీ యాక్ట్ అమలు చేస్తున్నట్లు ఎస్పీ ప్రకటించారు.
నీకు ఆకలైతే పులిహోర పొంగలున్నది, అందులోకి ఆవు నెయ్యి చుక్క ఉన్నది. నీకు ఆకలైతే పులిహోర పొంగలున్నది, అందులోకి ఆవు నెయ్యి చుక్క ఉన్నది. ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి. రావమ్మ నువ్వు రావాలమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. ఊగుటకు బంగారు ఊయలున్నది, నిన్ను ఊపుటకు శివయ్య చేతులున్నవి. ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి. రావమ్మ నువ్వు రావాలమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రావాలమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా
ఓవరాల్ గా ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ దినేష్ అడిగి తెలుసుకుందాం. దినేష్, మొత్తం కూడా తిరుపతి వ్యాప్తంగా అందరూ కూడా హిందూ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. జగన్ పర్యటనకు తిరుపతికి రాకూడదు అంటే గట్టిగా ఒకవేళ వస్తే కనుక డిక్లరేషన్ కంపల్సరీగా రాసి వెళ్ళాలి, లేదు అని చెప్పేసి అలార్ట్ చేస్తున్నారు. ఓవరాల్ గా పరిస్థితి ఏ విధంగా ఉంది?
రైట్, మొత్తం మీద జగన్ పర్యటన నేపథ్యంలో హిందూ సంఘాలంతా కూడా నిన్న అలిపిరి దగ్గర కూడా జగన్ని తీవ్ర స్థాయిలో చేయడంతో పాటు బీజేపీ నేతలంతా కూడా ఈ రోజు నుంచి బహిరంగంగా డిక్లరేషన్ తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేశారు.
నిన్నెత్తుకొందునమ్మ. వేయి నామాల కల్పవల్లి, ఏనాడు మాపై సాయము ఉండుము తల్లి.
ఈ నేపథ్యంలో ఇప్పుడు తిరుపతికి సంబంధించినటువంటి పార్టీలు ఏవైతే టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, అలాగే బీజేపీకి సంబంధించినటువంటి నేతలు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు.
పూలు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
ఐదు గంటలకి జగన్ వస్తున్నారు. ఆయన ఐదు గంటలకు వచ్చిన తర్వాత ఏడు గంటలకు తిరుమలకు చేరుకుంటారు. ఆ తర్వాత నైట్ స్టే అక్కడే ఉంటారు. రేపు ఉదయం పది గంటలకు దర్శనానికి వెళ్తారు. పదకొండు వరకు ఆయన ఆలయం బయటకు వచ్చి ఒకేసారి రేణిగుంట విమానాశ్రయం నుంచి తిరిగి బెంగళూరుకి వెళ్తారు.
ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
ఇది మొత్తం మీద ఆయన షెడ్యూల్. ఈ నేపథ్యంలో తిరుమలకి వస్తున్న నేపథ్యంలో ఎలా ఆహ్వానం పలుకుతారు, అడ్డుకోవాలా లేదా అనే అంశాన్ని చర్చించడానికి ఇక్కడ తిరుపతిలో అయితే సమావేశం ఏర్పాటు చేశారు. మరి కాసేపట్లో ప్రారంభం కాబోతోంది. మరి ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏంటి, ఏం ప్రతిపాదించారు?
మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
ఈరోజు ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తిరుమలకు జరిగేటటువంటి అన్యాయం పైన, లడ్డు ప్రసాదంలో జరిగేటటువంటి కల్తీల పైన ఈ రోజు డిస్కషన్ చేసి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మేము చేసిన తప్పు ఇక డిక్లరేషన్ ఫారంపై సంతకం పెట్టాల్సి ఉంటుంది.
వేయి నామాల కల్పవల్లి ఏనాడు మాపై సాయముండుము తల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
తాను చేసిన సంతకం తప్పనిసరి. అని, అయినా ఈ డిక్లరేషన్ ఫారంపై నమ్మకం గౌరవం ఉండొద్దా? తనను దర్శనానికి అనుమతించాలంటూ వైద్యులు విగ్రహాలు పొందుపరిచి సంతకం చేయాల్సి ఉంటుంది.
మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
గతంలో సోనియా గాంధీ, ఏపీజే అబ్దుల్ కలాంతో ప్రదర్శనలు చేయకూడదంటారు. అసలు ర్యాలీలు ప్రదర్శనల యొక్క ఆస్కారమే లేదు.
ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
వైఎస్ఆర్
మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. వేయి నామాల కల్పవల్లి ఏనాడు మాపై సాయము ఉండుము తల్లి. పూలు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
తిరుమల వచ్చే అన్య మతస్థుల్లో సామాన్య వ్యక్తులు శ్రీవారి దర్శనానికి వస్తే పదమూడు కంపార్ట్మెంట్లో డిక్లరేషన్ పై సంతకం చేయాల్సి ఉంటుంది.
ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
వీఐపీలు వస్తే అధికారులు దర్శనం చేసుకుని సంతకాలు తీసుకుంటూ ఉంటారు. జగన్ తిరుమల వస్తే దర్శనం కమిషన్ టీటీడీ నిబంధనలు, దేవాదాయ శాఖ చట్టంలో అంశాలు ఆయనకు వివరించి డిక్లరేషన్ పై సంతకం కోరతారని తెలుస్తోంది. దీంతో వైఎస్ జగన్ తిరుమల పర్యటన ఆసక్తికరంగా మారింది.
మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. వేయి నామాల కల్పవల్లి ఏనాడు మాపై సాయము ఉండుము తల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
ఐదేళ్ల వైసీపీ పాలనలో జగన్ ఓదార్పు మాత్రం తిరుమల దర్శనానికి. అప్పుడు ముఖ్యమంత్రి హోదా కావడంతో టీటీడీలో డిక్లరేషన్ కోరలేదు. ఎక్కని గత ఐదేళ్లు హిందూ సంఘాలను పిలిచి బీజేపీ, జనసేన నేతలు డిక్లరేషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
అప్పుడు సీఎం కాబట్టి ఎవరూ డిక్లరేషన్ అడగలేదని, ఇప్పుడు మాత్రం డిక్లరేషన్ పై సంతకం చేస్తేనే దర్శనానికి అనుమతి ఇవ్వాలని కూటమి పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి.
వేయి నామాల కల్పవల్లి ఏనాడు మాపై సాయము ఉండుము తల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది.
ముక్కు రివర్ ఫ్రంట్ లో వెతికి
వేసుకొని దిగిన దొంగలు కార్లున్న బంగారు రేటు కత్తులు గొడ్డలు చూపించారు. గల్లబట్టి బయట గుంజుకొచ్చిర్రు. వీళ్ళ కార్లలో ఎక్కించుకున్నారు. వాళ్ళ తానున్న రెండున్నర కిలోల బంగారం గుంజుకున్నారు. ఇక అలా పని అయిపోయినాక కొద్ది దూరం పోగానే రోడ్ పక్కకు దింపేసి కార్లను దంచుకొని వెళ్ళిపోయారు. ఇక జర ముంగటికి పోయినాక టోల్ ప్లాజా కాడ ఆ బంగారం దుకాణం పేరు బోర్డును కూడా ఇడిచిపెట్టిపోయిరట.
రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
బంగారం పోతే పోయింది, ప్రాణాలతోని బయటపడదాం అదే చాలు అనుకొని ఇంటికి పోయి ఆయన పోలీసులకు ఫిర్యాదు అయ్యారట.
రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
అయితే ఈ పిచ్చి దొంగలు రోడ్డు మీద బంగారం దుకాణం వ్యాపారిని కార్లలో చేజ్ చేసింది. అడ్డం పడి దోచుకున్నారంట.
స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి, ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి.
అలా వెనక కొంటే వస్తున్న ఓ కారు ఆయన డాష్ క్యామ్ లో రికార్డ్ అయిపోయింది. అది ఆయన పోలీసులకు అప్పచెప్తే అట్లా సూర్యంతా గిరగిర తిరుగుతున్నది. అమ్మో, మన ఇండియాలో కూడా హాలీవుడ్ సినిమా రేంజ్ లా దొంగలు బాగా అప్డేట్ అయిపోయారని కమెంట్లు చేస్తున్నారు ఇక ఈ వీడియో చూసిన నెటిజన్లు. ఎక్కువ తక్కువ పైసలే గాని బంగారమే గాని తీసుకపోతున్నప్పుడు చాలా జాగ్రత్త ఉండాలని అంటున్నారు.
రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
చెరువులు కబ్జా పెట్టి ఇల్లు కట్టింది చూస్తున్నాం. నాలాలు, మోరీలు, బండ్లు, ఇల్లు, పార్కులు, మిద్దెలు, పుట్టలు ఆఖరికి శ్మశానాలు కూడా కబ్జాలు పెట్టి ఇండ్లు, అపార్ట్మెంట్లు, షాపింగ్ మాళ్ళతోటి కట్టినవి చూస్తూనే ఉన్నాం.
జై దుర్గా జై జై దుర్గా జై భవానీ జై జై భవానీ జై మాతా జై జై మాతా జై దుర్గా జై జై దుర్గా జై భవానీ జై జై భవానీ జై దుర్గా జై జై దుర్గా జై భవానీ జై జై భవానీ.
వాటిని ఇప్పుడు హైదరాబాద్ కూలగొట్టి చూస్తూనే ఉంటుంది. ఇంతకు మహానుభావుడు ఈ చేతిలో ఉంగరం వేపితే నెక్స్ట్ మెట్లు పెడతాం కాదు, ఏకంగా రేపు కూడా గెస్ట్ హౌస్ కట్టిండ్రు. పన్నెండేళ్లకు సోయొచ్చిన ఆఫీసర్లు ఆగ మేఘాల మీద పోయి అట్టెట్లా కట్టిన కొత్త.
ఎత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి నిన్నెత్తుకొందునమ్మ.
హైదరా కూలగొట్టుడు అంటువ్యాధి లెక్కనే హైదరాబాద్ నుంచి పక్క జిల్లాలకు కూడా వాకుతున్నది కదా. మరి ఈ దొంగలు ఏం చేసిరో గానీ కువైట్ నుంచి ఎవడొచ్చి గడగడ దిగినంత ఏరియంగా పోయి సిక్స్ లేయర్ బిల్డింగ్ వేసుకున్నాడు ఆఫీసర్లు.
వేణి నామాల కల్పవల్లి ఏనాడు మాపై సాయము ఉండుము తల్లి.
మన దేశంలో లంచాలు అయితే చందమామ మార్స్ మీద కూడా వెంచర్లు వేసుకునేటందుకు దానికైనా పర్మిషన్లు వస్తాయి అనే దానికి ఇగో ఇదే నిదర్శనం అని అంటున్నారు ఈ చెరువుల బిల్డింగ్ను చూసిన వాళ్ళు.
పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి కళ్ళు కళ్ళమని నడిచే తల్లి.
సంగారెడ్డి జిల్లా మల్కాపూర్ పెద్ద చెరువు కిందున్న ఈ కాడ నడిచేర్ల నాలుగు అంతరాల బిల్డింగ్ ను ఎట్లా కట్టిరో చూడుర్రి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూస్తుంది దొంగ బిల్డింగ్ ఎట్లా కట్టిరు, ఎట్లా పర్మిషన్ వచ్చింది, మాకు అన్ని సరిగా ఉన్నా ఒక్కటి తక్కువ అయిందని చేతులు దడపందే పర్మిషన్ ఇయ్యరు, ఈయనకెట్లా చెరువులో కట్టుకునే పర్మిషన్ ఇచ్చిర్రు అని పరిశాన్ అవుతుండే. మరి అదే కదా మనీకున్న పవర్. రెండు వేల పన్నెండులో గ్రామ పంచాయతీ పర్మిషన్ తోటి జీ ప్లస్ ఫోర్ అని.